భవిష్యత్తు సురక్షితంగా. ప్రశ్న. మాకు ఇటీవలే వివాహమయ్యింది. ఇద్దరమూ ఉద్యోగులమే. అన్ని ఖర్చులు పోను నెలకు 30,000 వరకు పెట్టుబడి పెట్టాలనే ఆలోచనతో ఉన్నాం. భవిష్యత్తుకు భరోసా కల్పించేలా ఎలాంటి ఆర్థిక ప్రణాళిక ఉండాలి? జవాబు. మీరు కొత్త జంట కాబట్టి ఆర్థిక విషయాల్లో ఇద్దరూ జాగ్రత్తగా ఉండాలి. ముందుగా ఇంటి budget పైన దృష్టి పెట్టండి. రాబోయే రెండేళ్లలోపు వచ్చే ఖర్చులను అంచనా వేయండి. వార్షిక సంపాదనకు కనీసం 10 రెట్ల వరకు టర్మ్ పాలసీ తీసుకోండి. మీ యాజమాన్యాలు అందిస్తున్న ఆరోగ్య బీమా ఉన్నప్పటికీ సొంతంగా 5 లక్షల ఫ్యామిలీ ఫ్లోటర్ పాలసీని ఎంచుకోండి. కొన్ని కారణాల వల్ల ఒకరు కొన్నాళ్లు ఉద్యోగం మానేయాల్సి వచ్చినా ఇబ్బంది లేకుండా ఆర్థిక ప్రణాళిక రచించుకోవాలి. రెండు మూడేళ్లలోపు అవసరాలకు సురక్షితమైన పెట్టుబడి పథకాల్లో మదుపు చేయండి. నాలుగైదేళ్లకు మించిన లక్ష్యాల కోసం డైవర్సిఫైడ్ ఈక్విటీ ఫండ్లలో క్రమానుగత పెట్టుబడి విధానం ద్వారా మదుపు చేయండి. డబ్బు విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ముందుగా మీరిద్దరూ మాట్లాడుకోండి. దీనివల్ల బాధ్యత పెరుగుతుంది. అప్పుడే మీ భవిష్యత్తు ఆనందంగా, సురక్షితంగా ఉంటుంది. ప్రశ్న. నేను కెనడాలో ఉంటున్నాను. హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు సిప్ ద్వారా కొన్ని ఫండ్ పథకాల్లో మదుపు చేశాను. మూడేళ్ల క్రితం వాటిలో పెట్టుబడులు ఆపేశాను. ఇప్పుడు వాటిని తిరిగి కొనసాగించొచ్చా? జవాబు. హైదరాబాద్లో ఉన్నప్పుడు రెసిడెంట్ ఇండియన్గా కేవైసీ పూర్తి చేసి ఉంటారు. ఇప్పుడు ఎన్ఆర్ఐ కాబట్టి కేవైసీని మళ్లీ పూర్తి చేయాలి. పొదుపు ఖాతాను ఎన్ఆర్ ఖాతాగా మార్చుకోవాలి. మ్యూచువల్ ఫండ్ సంస్థల దగ్గర బ్యాంకు ఖాతాను మార్చుకోండి. అమెరికా, కెనడా దేశాల్లో ఉన్న వారికి అన్ని మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేసే అవకాశం ఉండదు. కేవలం 8 నుండి 10 సంస్థలు మాత్రమే ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాయి. మీ ఫండ్లను ఒకసారి పరిశీలించి అందులో పెట్టుబడి పెట్టేందుకు వీలుందా చూసుకోండి. లేకపోతే యూనిట్లను విక్రయించి అనుమతించే ఫండ్లలో మదుపు చేయండి.